హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అదేవిధంగా రానున్న 24 గంటల్లో మనకి వర్షాల ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది, ఏ ప్రాంతాల్లో ఈరోజు సాయంకాల సమయం నుంచి రాత్రికాల సమయం వరకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదవబోతున్నాయి అనేది వివరంగా మాట్లాడుకుంటాం. అదేవిధంగా మనం గత వీడియోలో అంటే నిన్నటి వీడియోలో చెప్పినట్టుగానే దక్షిణ తెలంగాణ జిల్లాలు, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో అయితే భారీ ఉరుములు వర్షాలు అయితే నమోదైన పరిస్థితి మనకి నిన్న కనిపించిందండి. అదేవిధంగా నేడు కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. సో వీడియోని చివరిదాకా చూస్తే మీకు క్లారిటీగా మొత్తం ఫోర్కాస్ట్ అంటే అర్థమవుతుంది కాబట్టి చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే బంగాళాఖాతం, అదేవిధంగా అరేబియా సముద్రం అంటే రెండు ఉప సముద్రాల్లో కూడా ఎక్కడా కూడా ఒక అల్పపీడన ప్రాంతం కావచ్చు, వాయుగుండ ప్రాంతం కావచ్చు, తుఫాన్ అంటే ఏది కూడా మనకి ప్రస్తుతం మనకి కనిపించడం లేదు. కానీ మనకి ఈశాన్య భారతదేశం అంటే త్రిపుర, బంగ్లాదేశ్, అదేవిధంగా మేఘాలయ, అస్సాం అటు సైడ్ ప్రాంతాల్లో మనకి ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ప్రస్తుతం అయితే నెలకొందండి. ఇంకా తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో ఎండ, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో అయితే ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉంది. కానీ సాయంకాలం మధ్యాహ్నం కాలం సమయం సాయంకాలం వెళ్ళే కొద్దీ కూడా వర్షాల తీవ్రత అనేది పలు ప్రాంతాల్లో పెరిగే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తోందండి. సో ఒకసారి రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితుల్లో ఏ జిల్లాలో ఎంత మొత్తంలో వర్షాలు ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు వివరంగా మాట్లాడుకుందాం. ఒకసారి రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితి తీసుకుంటే మనకి ముఖ్యంగా చూసుకుంటే రానున్న 24 గంటల్లో మనకి ఉత్తరాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, అదేవిధంగా గోదావరి జిల్లాలోని ఎక్కువ ప్రాంతాల్లో పొడి వాతావరణం నెలకొంటూ ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. క్లియర్ కట్గా చూసుకుంటే పొడి వాతావరణం అనేది ఎక్కువ ప్రాంతాల్లో నెలకొనే అవకాశం అయితే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు, గోదావరి జిల్లాలతో పాటుగా మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు కనిపిస్తుంది. ఈ ఉత్తరాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, గోదావరి ప్రాంతాల్లో మనకి వర్షాలు అంటూ చాలా తక్కువగా, లిమిటెడ్గా అంటే ఎక్కడో దగ్గర ఒకటి లేదా రెండు చోట్ల తప్ప అనేక ప్రాంతాల్లో కురిసే అవకాశం అయితే మనకి లేదండి. ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉభయ గోదావరి, ఉత్తరాంధ్రతో పాటుగా మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో రాగల 24 గంటల్లో మనకి కనిపిస్తుందండి. ఇంకా దక్షిణ తెలంగాణ జిల్లాలు తప్ప తెలంగాణ సమస్త ప్రాంతాల్లో కూడా మనకి చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణలో అనేక ప్రాంతాల్లో పొడి వాతావరణం ఉంటూ కొన్ని ప్రాంతాల్లో అంటే ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకి సాయంకాల సమయంలో వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మనకి వర్షాలు చాలా తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా నిన్న చూసిన విధంగా అయితే ఈరోజు వర్షాలు ఉండే అవకాశం అయితే లేదండి. మహబూబ్ నగర్, గద్వాల్, వనపర్తి, నారాయణపేట, నాగర్ కర్నూలు, నల్గొండ జిల్లాల్లో మనకి అంతంత మాత్రమే అంటే చెదురుమదురుగానే వర్షాలు నేడు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. నిన్నట్లా విస్తారంగా ఉండే అవకాశం అయితే మనకి దక్షిణ తెలంగాణ జిల్లాలో నేడు కనిపించడం లేదండి. ఓవరాల్గా మనం చూసుకుంటే కోస్తాంధ్ర, అదేవిధంగా తెలంగాణలో చాలా ప్రాంతాల్లో నేడు పొడి వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. కానీ వర్షాల తీవ్రత అనేది మాత్రం మనకి అంతంత మాత్రం అంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇది మనకి చూసుకుంటే కోస్తాంధ్ర తెలంగాణ విషయం. ఇప్పుడు మనం రాయలసీమ విషయం, రాయలసీమ దక్షిణ కోస్తాంధ్ర విషయం మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అండి. రాయలసీమ దక్షిణ కోస్తాలో నేడు వర్షాలు జోరు అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ముఖ్యంగా దక్షిణ ప్రాంతాల్లో కనిపిస్తుంది. సో ఒకసారి చూసుకుందాం. మనకి నేడు రాయలసీమ జిల్లాల విషయానికి వస్తే కర్నూలు, నంద్యాలలో నిన్నట్లా వర్షాలు అయితే ఉండవు. ఈరోజు ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే కర్నూలు జిల్లాలో, నంద్యాల జిల్లాలో వర్షాలు చూసే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి కడప జిల్లా, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, నెల్లూరు, అదేవిధంగా తిరుపతి, ప్రకాశంలోని దక్షిణ భాగాలు అంటే ముఖ్యంగా మనకి కావలి, నెల్లూరు బెల్ట్, అదేవిధంగా తిరుపతి నుంచి చిత్తూరు బెల్ట్, అదేవిధంగా మనకి అన్నమయ్య నుంచి కడప బెల్ట్, అనంతపురం నుంచి సత్యసాయి బెల్ట్, ధర్మవరం బెల్ట్, ఈ పరిసర ప్రాంతాల్లో కాస్తంత వర్షాలు జోరు అనేది మిగతా తెలంగాణ జిల్లాలు, మిగతా కోస్తాంధ్ర జిల్లాలతో కంపేర్ చేసుకుంటే కాస్త అధికంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ప్రాంతాలు, అదేవిధంగా మనకి రాయలసీమ జిల్లాలోని దక్షిణ రాయలసీమ జిల్లాలు అంటే అనంతపురం, సత్యసాయి, కడప, నెల్లూరు, ప్రకాశంలోని దక్షిణ భాగాలు, అదేవిధంగా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో కాస్తంత వర్షాలు జోరు అనేది మనకి ఎక్కువగా ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తుంది. రిమైనింగ్ తెలంగాణ కోస్తాంధ్ర ప్రాంతాల్లో వర్షాలను చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా మనకి పాక్షికంగానే వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా ఇదండి వాతావరణ పరిస్థితి. రానున్న 24 గంటల్లో ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాల్లో మనకి అధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో పొడి వాతావరణం ఉంటూ కాస్తంత దక్షిణ తెలంగాణలో వర్షాలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే రాగల 24 గంటల్లో మనకి రాయలసీమ జిల్లాలు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలను హాట్స్పాట్గా ఉండనున్నాయి. ఈ ప్రాంతాల్లో మనకి సాయంకాలం నుంచి రాత్రికాల సమయం వరకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తుందండి. ఇంకో విషయం ఏంటంటే మనకి అక్టోబర్ 10 తర్వాత ఒక అల్పపీడన ప్రాంతం కూడా మనకి బంగాళాఖాతంలోనే ఏర్పడే అవకాశాలు అయితే ప్రస్తుతం కనిపిస్తున్నాయి. అదేవిధంగా అరేబియా సముద్రంలో కూడా ఒక అల్పపీడన ప్రాంతం అయితే ఏర్పడే అవకాశం అయితే మనకి 7వ తారీఖు లేదా 8వ తారీఖు తర్వాత మనకు కనిపిస్తుందండి. ఇదే ప్రస్తుతం వాతావరణ అప్డేట్. రానున్న రోజుల్లో వాతావరణ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్ నెల కాబట్టి మనకి విత్డ్రావల్ ప్రాసెస్ అంటే ఋతుపవన నిష్క్రమణ గురించి కానీ, అదేవిధంగా ఈశాన్య ఋతుపవనాలు ఆన్సెట్ అంటే ఎప్పుడు మనకి ఈశాన్య ఋతుపవనాలు వచ్చే అవకాశం ఉంది, అదేవిధంగా తుఫాన్లు ఏవైనా ఉన్నాయా లేదో నేను రాగల వీడియోలో అంటే వచ్చే రోజుల్లో అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికైతే అవన్నీ కూడా క్లారిటీ లెస్ అండి. ఎందుకంటే మనకి వాతావరణ పరిస్థితులు అనేవి అప్పట్లో లేవు, మనకి ఏంటంటే ఎప్పటికప్పుడు మారుతూ ఉన్నాయి కాబట్టి వాతావరణ విశ్లేషణ నేను చేస్తూ రానున్న రోజుల్లో మరింత క్లారిటీగా అప్డేట్స్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఋతుపవనాల నిష్క్రమణ మనకి అక్టోబర్ 10 నుంచి 15 మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల నుంచి వెనుదిరిగే అవకాశం కనిపిస్తుంది. ఈశాన్య ఋతుపవనాలు మనకి 15 నుంచి 20 లోపు లేదా మ్యాక్సిమం 20 లోపు వచ్చే అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. దాని గురించి నేను మరింత క్లారిటీ తదుపరి వీడియోలో అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ రాగల 24 గంటలు రాయలసీమ జిల్లాలో, దక్షిణ కోస్తా జిల్లాలో కాస్తంత వర్షాలు అధికంగా ఉంటూ మిగతా కోస్తాంధ్ర, తెలంగాణ జిల్లాల్లో పొడి వాతావరణం ఉంటూ తక్కువ ప్రాంతాల్లోకే వర్షాలు పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Channel subscribe చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you for watching అండి.